ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
అందరికీ నమస్కారం. ఈరోజు క్రిమినల్ జస్టిస్ సిస్టంలో Eluru division improvement work performance improvement కోసం అని చెప్పి police department, judiciary, public prosecutors, jail authorities వాళ్ళందరితో కలిపి మీటింగ్ అరేంజ్ చేశాం. ఎక్కడెక్కడైతే కోఆర్డినేషన్ ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉన్నాయో, especially schedule once commence without further delays or adjournments complete చేయడానికి, ప్రొడక్షన్ ఆఫ్ విట్నెసెస్ గురించి మరియు యూసేజ్ ఆఫ్ టెక్నాలజీ, విట్నెసెస్ని, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ని వాళ్ళని ప్రొడ్యూస్ చేయడానికి త్రూ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, production of properties in a better way వాటి గురించి, ఇంకా ఏవైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే రెండు డిపార్ట్మెంట్లు ఎలా కోఆర్డినేట్ చేసుకోవాలి for speed speedy disposals and effective disposals of the cases వాటి గురించి డిస్కస్ చేశాము. దాంట్లో కన్సెన్సస్ వచ్చాయి. So we are going to start as a pilot projects in one of the in our district court with the help of police department. In బెయిల్స్లోని CDs అవి ప్రొడ్యూస్ చేయడానికి ఎలక్ట్రానిక్ డేటా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి ఇస్తే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కోర్టులో ఈ ఆర్గ్యూ చేస్తారని, అలాగే అదర్ ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేస్తే దాని స్టోరేజ్ విషయంలో కూడా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అది కొంత డిస్కషన్ జరిగింది. దాని మీద మళ్ళీ ఇంకోసారి మీటింగ్ పెట్టుకోవాలనుకుంటున్నాం. So this is what ఇంక్లూడింగ్ ఎన్బిడబ్ల్యూస్ డిస్ట్రిక్ట్లో కొద్ది పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఎగ్జిక్యూట్ చేయిస్తారని, అలాగే అండర్ ట్రయల్ ప్రిజనర్స్ వాళ్ళ అపీరెన్సు, వాళ్ళ వాళ్ళకి సర్వీసెస్ ఎంత ఫాస్ట్గా కమ్యూనికేట్ చేయాలో అన్నది విషయాల్లో కూడా డిస్కస్ జరిగింది. ఈ మీటింగ్కి కోఆపరేట్ చేసిన police department, public prosecutors, jail authorities, మా జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఇది గ్రాండ్ సక్సెస్ అయినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you అనండి.
సో మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు జ్యుడిషియరీ, పోలీస్, ప్రాసిక్యూషన్ మరియు బార్ కౌన్సిల్ వీటన్నిటి మధ్యలో smooth coordination and effective coordination ఉండడానికి ఈ ఫలానా కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసిన మన పీడీజే సార్కి special special thanks from police side sir, and all the judiciary and the bar council and the prosecution teams and including the jail authorities who have came, and it is a great step forward. మనము ఈ యాక్సెస్ టు జస్టిస్, త్వరగా జస్టిస్, మంచి జస్టిస్ వాళ్ళకి అందుబాటులో రావడానికి ఏమేం చర్యలు తీసుకోవచ్చు, టెక్నాలజీని మనం ఎలా వాడుకొని ఈ డిపార్ట్మెంట్స్ మధ్యలో ఒకే డేటా అందరికీ కనపడేటట్లు ఏవేవి గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ని మేము ఎలా ఫాస్ట్గా అడ్రస్ చేసుకోవచ్చు, ఇంకా బెటర్గా ఏలూరుని ఆల్రెడీ ఒక మోడల్ డిస్ట్రిక్ట్ ఉంది ఈ క్రిమినల్ జ్యుడిషియల్ అడ్మినిస్ట్రే క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయడంలో, దాన్ని ఇంకా ఎలా ముందుకు తీసుకోవచ్చని కొన్ని పైలట్ ప్రాజెక్ట్స్ కూడా ఆలోచించడం జరిగింది. వాటిని నెక్స్ట్ వన్ మంత్ నుంచి ఇంప్లిమెంట్ చేయడానికి కల రోడ్ మ్యాప్ తయారు చేసుకుంటాము. అదే రీతిలో కొన్ని సైబర్ క్రైమ్ గురించి విక్టిమ్స్ ఉన్నారు, వాళ్ళ ప్రాపర్టీస్ని ఎలా రిటర్న్ చేయాలి, వాళ్ళకి సత్వరమైన రిలీఫ్ ఎలా తీసుకురావాలి, అదేవిధంగా విట్నెస్ ప్రొడక్షన్ ద్వారా మనము ఈ ట్రయల్ని ఎలా ఫాస్టనప్ చేయాలి, కోర్టులో యాక్సెస్ టు జస్టిస్తో పాటు స్పీడ్ ఆఫ్ జస్టిస్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని చాలా డిస్కషన్ జరిగింది. There is a lot of consensus and With the cooperation of judiciary and bar council and especially the prosecution team, all it is, we are glad to see there is lot of positivity and అందరూ దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్నారు. I hope this will yield results very soon. Thank you for organizing such a wonderful meeting and program, sir. Thank you.
ఈరోజు మన West Godavari District Legal Cell Authority Chairman, Principal District Judge Chintalapudi Purushottam Kumar గారి ఆధ్వర్యంలో మన ఏలూరు డిస్టిక్ ఎస్పీ గారు, అలాగే మా Second A D J S C S T Court judicial officers, all public prosecutors, police మెన్తో జరిగిన ఈ District Legal Cell Authority meeting చాలా అర్థవంతంగా జరిగింది. ఇది ఫస్ట్ టైము సార్ ఆధ్వర్యంలో ఇది నిర్వ నిర్వహించడం జరిగింది. ఇక్కడ స్పీడీ డిస్పోజల్ ఎలా చేయాలి, పేపర్లెస్ కోర్టులు ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి, రెండోది ముద్దాయిలకి ఎంత త్వరగా కోర్టు ట్రయల్ చేయాలి, షెడ్యూల్స్ ఫిక్స్ చేసే ముందు షెడ్యూలు ఆగకుండా వెంటనే అది సత్వరం అమలు జరిగేటట్టుగా, ఆ షెడ్యూలు ప్రాపర్గా జరిగేటట్టుగా డిస్కషన్ జరిగింది. అలాగే చాలా కేసెస్లో ఎన్బిడబ్ల్యూలు పెండింగ్ ఉంటున్నాయి. ఆ ఎన్బిడబ్ల్యూని కూడా ఎలా త్వరగా ఎగ్జిక్యూట్ చేసి ఆ కేసుల్ని సత్వర పరిష్కారం చేయాలి అనే దాని మీద చాలా డిస్కషన్స్ జరిగినాయి. ఈ మన పశ్చిమ గోదావరి జిల్లా ఒక మోడల్ జిల్లాగా హైబ్రిడ్ మోడ్లో కేసులు చేయటానికి కూడా ఏర్పాట్లు గురించి డిస్కస్ చేయటం జరిగింది. త్వరలోనే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా కేసుల్ని డిస్పోజ్ ఆఫ్ చేయటానికి, అలాగే జైల్లో ఎప్పటి నుంచో మగ్గుతున్న వారు కూడా త్వరగా జైలు నుంచి కూడా త్వరగా వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా డిస్పోజ్ ఆఫ్ చేయటానికి ఈ డిస్కషన్స్ అన్ని జరిగి మన జిల్లా ఒక మోడల్ జిల్లాగా, అంటే ఇది ఇప్పుడు వెస్ట్ గోదావరి జ్యుడిషియల్గా ఓన్లీ వెస్ట్ గోదావరిగా ఉంది, కానీ సపరేట్గా ఏలూరు డిస్టిక్గా వెస్ట్ గోదావరి డిస్టిక్గా విడిపోయినా కానీ ప్రస్తుతం జ్యుడిషియల్గా ఒకే జిల్లాగా ఉంది. మొత్తం అంతా కలిసి ఈ జిల్లాని ఒక మోడల్ జిల్లాగా తీర్చిదిద్దడానికి మన ప్రియతమ డిస్టిక్ ప్రిన్సిపల్ డిస్టిక్ జడ్జి గారు, అలాగే మన ఎస్పీ గారు, ఆల్ జ్యుడిషియల్ ఆఫీసర్సు, మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ల సహకారంతో ఈ దీన్ని మోడల్ జిల్లాగా చేయటానికి చేయటం జరిగింది. ఈరోజు అన్ని ఈ డెసిషన్స్ తీసుకోవటం, రెజల్యూషన్ పాస్ చేయటం జరిగింది. Thank you very much.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.